జరిగిన తర్వాత ఎవరన్నా అధికారి మన దగ్గరికి వచ్చినాడా?
అన్న రాలేదన్న.
ఎవడు అధికారి రాలే. సో ఏ అధికారి మన దగ్గరికి వచ్చి ఎన్యూమరేషన్ చేసిందనేది లేదు. ఏ అధికారి అయినా ఇక్కడికి వస్తే ఇక్కడ సుంకు ఉందా, సుంకు ఇరిగిపోయిందా, సుంకు ఇరిగిపోయినందువల్ల పాలు పోసుకునే పరిస్థితి పంటకు ఉందా లేదా అనేది తెలుస్తుంది. పాలు పాలు పోసుకునే పరిస్థితి ఉందా లేదా అనేది రాసుకోవాలి. అందుకనే మనిషి రావడం ఇంపార్టెంట్. అందుకనే వచ్చి చూసి రాసుకునే కార్యక్రమం జరగాలి. ఎవడు రాలా. పోయి బయటకు పోయి చెప్పినామనంటే పట్టించుకునే పట్టించుకునే పరిస్థితి ఉందే?
పట్టించుకునే లేదండి.
చెప్పినా పట్టించుకునే పరిస్థితి లేదు.
లేదన్న.
లేదు
అంటే ఇన్పుట్ సబ్సిడీ కానీ మనం కానీ అడిగితే
ఆఫీసర్లు చెప్తున్నారు పంట పంట నష్టపరిహారం రూపంలో ఇస్తే, రైతుకి ఇస్తే ఈ మిగిలిన ధాన్యం మన దగ్గర కొనరంట చెప్పినారు.
కొనని చెప్పి చెప్పినారు. అది కూడా చెప్తాను.
అంత
ఓవరాల్గా ఆఫీసర్లు అది కూడా చెప్తాను. అంటే మనమంతకు మనం ఎంత మనకు బాధ ఉన్నా కానీ మనం చెప్పకూడదు.
చెప్పకూడదు,
మనం చెప్తే కానీ వాళ్ళు కనీసం పంట కొనుగోలు చేసే కార్యక్రమం కూడా జరగదు అనమాట.
జరగదు.
అంతేనా?
అంతేనా? అవును,
ఈ చంద్రబాబు నాయుడు వచ్చి ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు, ఈ రెండు సీజన్లు రెండు సంవత్సరాలు అయిపోయింది. ఈ రెండు సీజన్లలో మనకు ఇన్సూరెన్స్ ఏ రోజు రాలే, ఇన్పుట్ సబ్సిడీ ఏ రోజు రాలే. పెట్టుబడి సహాయం కింద నెలకు సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నారు, అన్నదాత సుఖీభవ అని చెప్పినారు. రెండేళ్ళకి కలిపి ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు కావాలా?
రాలేదు.
ఎంత ఇచ్చినారు?
ఐదు వేలు ఇచ్చారండి.
ఐదు వేలు ఇచ్చారు, ఐదు వేలు ఇచ్చారు అంతే.
ఐదు వేలు ఇచ్చినారు అంతే, మిగతా దగ్గర కొట్టినారు.
దగ్గర
సో అన్నదాత సుఖీభవ లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఎరువుల రేటు
ఈ కంపెనీ ఇన్సూరెన్స్ లేదు, ఈ ఇన్పుట్ సబ్సిడీ లేదు.
బ్లాక్ మార్కెట్ అండి.
బ్లాక్ మార్కెట్ ఎంత కొన్నారు?
యూరియా యూరియా కట్ట వచ్చి
యూరియా పన్నెండు వందలు కూడా కొన్నామన్న ఒక కట్ట, మూడు రోజులు తపస్సు చేసి.
ఆరు వందల యాభై ఏడు వందలు అటు మన ఏడు వందలు మినిమం కొన్నామండి.
యావరేజ్ మీద ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు పెట్టి మినిమం పెట్టి కొను కొనుక్కుని కొనుక్కోవాల్సిన పరిస్థితి. అంటే రెండు వందల అరవై రూపాయలు
రెండు వందల అరవై రూపాయలు కట్టని ఆరు వందల యాభై
రెండు వందల అరవై రూపాయలు,
రెండు వందల అరవై రూపాయలు కట్టని
రూపాయలు కొన్నాం.
ఆరు వందలు ఐదు వందలు కొన్నాం సార్.
ఆరు వందలకు ఐదు వందల రూపాయలకు ఏడు వందల యాభై కూడా పరిస్థితిని బట్టి సమయాన్ని బట్టి కొనాల్సిన కొనాల్సిన పరిస్థితులే కొన్నాం.
అంతే అంతేండి.
డిఏపి కూడా అలాగే కొన్నాం సార్.
డిఏపి కానీ ఇరవై ఎనిమిది కానీ అటు పద్దెనిమిది వందలు కొన్నాం సార్.
పంటలు గిట్టుబాటు ధరలన్నా కనీసం వస్తాయని అంటే
లేదన్న, గిట్టుబాటు
అయ్యే రాలేదు.
అవి కూడా తగ్గి అవి కూడా తగ్గించుకొని కొనుక్కునేదే, అవి కూడా తగ్గించుకునేది కొనుక్కునేది.
ధర లేదన్న, అసలు గిట్టుబాటు ధర అసలు లేదు, లేదు.
నేడు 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 సంవత్సరం బస్తాకి ఎంత కమ్మినారు?
పదమూడు వందల యాభైకి అమ్మేమన్న.
పదమూడు వందలు పదమూడు వందల యాభై
పదిహేడు వందల యాభై రూపాయలకు అమ్మాల్సింది పదమూడు వందల యాభై పద్
పదమూడు వందలు పదమూడు వందల యాభై కన్నామండి.
అది మిల్లర్స్ దగ్గర తీసుకెళ్ళామన్నా, అది తేమ శాతం ఎక్కువ ఉందని దానికి ఒక వంద, తప్పతాలు ఉందని దానికి ఒక వంద, ఇలా కటింగ్ చేసుకుంటూ పోతే మా చేతికి పదమూడు వందలు ఎకరం కట్టారన్న. అంతే అంతే.
అంతే, మన చేతికి ఇచ్చింది అంతే. సో అన్ని రకాలుగా కూడా పూర్తిగా వ్యవసాయం అనేది మనకు అన్ని రకాలుగా కానీ ఈ ఈ పీరియడ్లో పూర్తిగా నష్టంగానే నష్టంగానే వస్తూ ఉంది. పెట్టుబడి ఎంత పెట్టినారు?
ముప్పై నుంచి నలభై వేలు వరకు పెట్టామన్న ఎకరానికి పెట్టామన్న.
ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు అయిపోయిందండి.
పెట్టుబడి పెట్టినాం.
అవునన్న పెట్టాము.
అవునండి.
ఇప్పుడు చూస్తే ఎన్ని బస్తాలు చెట్టుగా ఉంది మనకు.
మామూలుగా పది
కోస్తే కానీ తెలియదు సార్ పది అవుతుందో పదిహేను
ఇప్పుడు ఏమొస్తుందో చెప్పలేమన్నా,
పదిహేను పది పదిహేను అయితే అన్న.
మన పరిస్థితి చూస్తే సుంకు సుంకు పోయింది కాబట్టి ఏ మేరకు వస్తుందో కూడా చెప్పలేని
కోస్తే కానీ తెలియదు సార్.
తెలియదు.
పరిస్థితి.
ఎన్ని సుంకు పోసుకొని గింజలండి గాలికి ఓక కొట్టుకుని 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 ఆ సుంకు పోసుకొని గింజలండి.
ఇవన్నీ ఈయన సుంకు ఈయన సుంకు పోసుకోని గింజలు.
పోసుకుని పాలు పాలు అవి వాళ్ళ
తుఫాను వచ్చిన రోజన్నా కానీ కనీసం ఏదన్నా మనకి ఏమైనా ఇచ్చినారా?
వరద వచ్చిన రోజున ప్రెసిడెంట్ గారు బస్ సెంటర్లోకి తీసుకెళ్ళాడు. మన ప్రెసిడెంట్ గారు
అది ప్రెసిడెంట్ అనే మన ప్రెసిడెంట్లే,
ఇంకా
రాజు పెట్టించి ఆయనే భోజనం పెట్టించాడు, ఆయనే పెట్టించాడు, మన ప్రెసిడెంట్ గారే పెట్టించాడు.
అది మనం పెట్టించింది కదా. మన అదే మన ప్రెసిడెంట్, మన ప్రెసిడెంట్ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది ఏమీ లేదు కదా.
మన ప్రెసిడెంట్ గారు మన ప్రెసిడెంట్
అన్ని రకాలుగా ఇదే పరిస్థితే.
సెకండ్ క్రాప్ మినువులు చూస్తే అట్లాగే అయిపోయింది. సెకండ్ క్రాప్ మినువులు చూస్తే సార్
అన్నా రైతు ఫస్ట్ నుంచి కష్టపడి పెంచాం, పడి పండించాం. లాస్ట్ స్టేజ్లో పై దేవుడు వచ్చాడు. దేవుడు వచ్చిన తర్వాత మమ్మల్ని ఆదుకునే నాదుడు లేడు. దీని ఖర్చు ఎంత అయింది? ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు అయింది. ఏరియా దొరక్క ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందలు పెట్టి కట్ట కొన్నాం బ్లాక్లో.
మన హయాంలో ఇట్లాంటిదే జరిగితే ఉచిత పంటల బీమా వచ్చి
లేదు సార్. అయ్యా
అన్నా మీరున్న ఐదు సంవత్సరాల్లో పంటల బీమా మీరే చేశారు, మాకు తెలియదు అసలు. మా రూపాయి లేదు, మీరే చేశారు.
అయ్యా ఒక్క ఒక కట్ట తెచ్చుకోపోయి నాలుగు కట్టలు తెచ్చుకున్నాం మీ మీ ప్రభుత్వంలో.
మాకే సంవత్సరం అయిన తర్వాత రెండో సంవత్సరం మాకే సబ్సిడీ పడింది. నాకు నాలుగు ఎకరాలు ఉందన్న,
ఒక కట్ట తెచ్చుకుపోయి నాలుగు కట్టలు తెచ్చుకున్నాం అయ్యా మీ ప్రభుత్వంలో.
నాకు నాలుగు ఎకరాలు ఉంది.
వారి.
పద్దెనిమిది ఏళ్ళు కడగ పడినాయి నాకు సంవత్సరానికి వచ్చి. డెబ్బై రెండు ఏళ్ళు పడినాయి నాకు. డెబ్బై రెండు రూపాయలు లేవు ఇవాళ.
ఇన్సూరెన్సు
అసలు ఇన్సూరెన్స్ కట్టలేదు, కట్టలేదని వాళ్ళు మాకు చెప్తే మేము అడిగేసరికి అది టైం అయిపోయిందంట, కట్టుకొని అన్నారు.
టైం టైం అయిపోయిందండి. మర్చిపోయాం సార్. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇన్సూరెన్స్ కట్టాల సంగతి మర్చిపోయామండి.
మాకు తెలియదు అసలు.
ఇప్పుడు మొన్న ఇన్సూరెన్స్ వస్తుందని అనుకుంటుంటే ఎక్కడ కట్టారు ఇన్సూరెన్స్? గవర్నమెంట్ కట్టలేదండి. ఏం చేయాలో ఎవరు చెప్పుకోవాలో తెలియదు.
అది కూడా సొసైటీలో కడుతున్నారంట సార్, మిగతా బ్యాంకులో కడతలేదు.
మనం వచ్చే మన మన ప్రభుత్వ హయాంలో ఇన్పుట్ సబ్సిడీ సమయానికి వచ్చేది, ఇన్సూరెన్స్ సమయానికి ఇన్సూరెన్స్ బీమా ఇన్సూరెన్స్ బీమా వచ్చేది,
బీమా వచ్చేది వచ్చేది రైతు నాగలి మోపే టైంలో డబ్బులు పడేవి.
పెట్టుబడి పెట్టుబడికి రైతు భరోసా కింద వచ్చేది.
విత్తనాలు కొను విత్తనాలు కొనుక్కునే టయానికి మనకి ఐదు వేలు వేసేవాళ్ళు సార్. అసలు కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణం సార్.
మా పరిస్థితి మాత్రం అదో విధంగా ఉన్నది అయ్యా. మా మీరు మీరున్న ఐదు సంవత్సరాల్లో ధైర్యంగా డేరుగా వడ్డమ్ముకున్నాం మేము.
కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణం. కౌలు రైతు కార్డు కూడా ఇవ్వలేదు.
అంతకుముందు వడ్డమ్మిన దాఖలాలు లేవు. మీరు వచ్చిన తర్వాతే మిల్లర్స్ డైరీ రైతులు తీసుకెళ్ళమంటే నేను తీసుకెళ్ళా. నేను తీసుకెళ్ళి చిలకలపూడి ఎస్టేట్లు అమ్మా, తలడూరులో జగన్ గారు మిల్లు అమ్మా. అప్పటి నుంచే నేను నేర్చుకున్న వడ్డమ్మటం అంటే ఏంటనేది మీరు వచ్చిన తర్వాతే. ఇవాళ రైతు ఇప్పుడు అన్నం తిన్నాడంటే మీ హయాంలోనే తిన్నాడు.
పోతే మేము ఇమీడియట్గా ధాన్యం కొనుగోలు కేంద్రాలు మనం ఓపెన్ చేసుకునేవాళ్ళం అండి. మన ప్రభుత్వం గవర్నమెంట్ ఓపెన్ చేసేదండి. అసలు కనీసం గవర్నమెంట్ కూడా ఓపెన్ చేయలేదండి.
నిరుడు ధాన్యం అమ్మటానికి మిల్లర్స్ దగ్గర తీసుకెళ్తే పద్దెనిమిది శాతం ఇదన్నారు.
తేమ ఉండాలండి.
దాంట్లో మన పదమూడు శాతం ఉంది అమ్ముకున్నాం అనుకో అవసరాల నిమిత్తం. పదమూడులో తేమ రెండు, తాళ్ళు రెండు, ఇంకొకటి రెండు పోతే మాకేం వచ్చినాయి సార్ చేతికి?
యా రోజు పేరుకు మాత్రం పదిహేడు వందల యాభై, చేతికి ఇచ్చేది పదమూడు వందలు
అంతే.
పదమూడు వందల యాభై, నాలుగు వందల యాభై.
కటింగ్.
దాంతో ఇన్సూరెన్స్ డబ్బులు మాకొచ్చే పరిస్థితి లేదంటూ కూడా రైతులు ఆయనకు చెప్పడం కనిపించింది. యూరియా బస్తాలు బ్లాక్లో కొన్నాం, నాలుగు వందల ఎనభై నుంచి ఐదు వందల రూపాయలు పెట్టి కొనాల్సి వచ్చింది. పోనీ పంట అయినా తీస్తున్నామా అంటే అది లేదు అని చెప్పి రైతులంతా కూడా చెప్తున్నారు. ఒక్క రైతుకైతే గత ప్రభుత్వ హయాంలో ఎకరాకు పద్దెనిమిది వేల రూపాయల పరిహారం పడింది. మొత్తం నాలుగు ఎకరాలకు గాను డెబ్బై రెండు వేల రూపాయల పరిహారం పడిందని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చిన పరిస్థితి మనం చూసాం.